పిల్లలు, ఈరోజు మనము భిన్నాలను గురించి క్విజ్ పోటీలు నిర్వహించుకుందాం. మీరు ఏ జట్టు వాళ్ళు? మీరు బి జట్టు వాళ్ళు, సరేనా?
సరే మేడం.
భిన్నాలలో పైనున్న దానిని ఏమంటారు?
లవము.
భిన్నాలలో కింద ఉన్న దానిని ఏమంటారు?
హారము.
లవము చిన్నది హారము పెద్దదిగా గల భిన్నాలను ఏమంటారు?
క్రమ భిన్నాలు.
లవము పెద్దది హారము చిన్నదిగా ఉండే భిన్నాలను ఏమంటారు?
అపక్రమ భిన్నం.
హారాలు సమానంగా ఉండే భిన్నాలను ఏమంటారు?
సజాతి భిన్నాలు.
లవము ఒకటిగా గల భిన్నాలను ఏమంటారు?
ఏకాంక భిన్నాలు.
మూడు బై ఐదు, నాలుగు బై రెండు ఇందులో క్రమ భిన్నం ఏది?
మూడు బై ఐదు.
హారాలు వేరువేరుగా ఉండే భిన్నాలను ఏమంటారు?
విజాతి భిన్నాలు.
మిశ్రమ భిన్నం అంటే ఏమి?
పూర్ణ సంఖ్య మరియు క్రమ భిన్నం ఉంటే దానిని మిశ్రమ భిన్నం అంటారు.
ఏడు బై ఐదు, ఆరు బై తొమ్మిది ఇందులో అపక్రమ భిన్నం ఏది?
ఏడు బై ఐదు.
ఆరు బై ఆరు ఇది ఏ ఏ రకమైన భిన్నం?
అపక్రమ భిన్నం.
హారాలు పది, నూరు, వెయ్యిలుగా ఉంటే ఆ భిన్నాలను ఏమంటారు?
దశాంశ భిన్నాలు.
లవహారాలు సమానంగా ఉంటే ఆ భిన్నాలను ఏమంటారు?
అపక్రమ భిన్నాలు.
మూడు బై ఏడు, రెండు బై నాలుగు, ఆరు బై ఏడులలో సజాతి భిన్నాలు ఏవి? మూడు బై ఏడు, రెండు బై నాలుగు, ఆరు బై ఏడు లలో సజాతి భిన్నాలు ఏవి?
మూడు బై ఏడు, ఆరు బై ఏడు.
ఏడు బై పన్నెండు, ఎనిమిది బై ఆరు, నాలుగు బై పన్నెండులలో విజాతి భిన్నాలు ఏవి? ఏడు బై పన్నెండు, ఎనిమిది బై ఆరు, నాలుగు
ఎనిమిది బై ఆరు.
ఆరు బై పదకొండు, తొమ్మిది బై ఏడు, ఎనిమిది బై పదహైదు ఇందులో అపక్రమ భిన్నం ఏది? ఆరు బై పదకొండు, తొమ్మిది బై ఏడు, ఎనిమిది బై పదహైదు ఇందులో అపక్రమ భిన్నం ఏది?
తొమ్మిది బై ఏడు.
ఐదు బై పన్నెండు, పన్నెండు బై ఏడు, ఇరవై ఐదు బై పదహైదు ఇందులో క్రమ భిన్నం ఏది? ఐదు బై పన్నెండు, పన్నెండు బై ఏడు, ఇరవై ఐదు బై పదహైదు ఇందులో క్రమ భిన్నం ఏది?
ఐదు బై పన్నెండు.
ఐదు బై ఏడు, తొమ్మిది బై పదకొండు, మూడు ఒకటి బై ఐదులలో మిశ్రమ భిన్నం ఏది?
మూడు ఒకటి బై ఐదు.
ఏ జట్టు వాళ్ళకి? పన్నెండు బై పదహైదు, ఇరవై రెండు బై నూరు, పంతొమ్మిది బై ముప్పై ఐదు ఇందులో దశాంశ భిన్నం ఏది?
ఇరవై రెండు బై నూరు.
బి జట్టు వాళ్ళకి. మూడు ఒకటి బై ఐదు మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చండి.
పదహారు బై ఐదు.
ఇప్పుడు ఏ ఏ జట్టు వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చిందో చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఏ జట్టు వాళ్ళకు పది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. బి జట్టు వాళ్ళకు పది. ఇద్దరికి సమానంగా వచ్చింది. భిన్నాల గురించి బాగా అర్థమైంది కదా? Give claps to A and B జట్టు.